చెప్పరా.
రెండో ప్రెగ్నెన్సీ మేడం. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి వైట్ అవుతుంది, గర్భసంచి తీపించుకోవాలని వచ్చా. మీరు మెడిసిన్ ఇచ్చారు, దానివల్ల ప్రెగ్నెన్సీ అందింది మేడం.
మరి నీకు వైట్ అవుతుందని నువ్వు గర్భసంచి తీయించుకొని ఉంటే నీకు అప్పుడు ప్రెగ్నెన్సీ ఏమయ్యేది? ఇప్పుడు ప్రెగ్నెన్సీ రెండోసారి వచ్చింది. అవన్నీ ఆలోచించాలి కదా.
ఆలోచించి.
చూసారా, మన పేషెంట్ ఏం చెప్తుందంటే, తను యాక్చువల్గా ఫోర్ ఇయర్స్ బ్యాక్ నా దగ్గరికి గర్భసంచి తీయించుకోవడానికి వచ్చింది. ఎందుకంటే తనకి వైట్ డిశ్చార్జ్ అవుతుంది మేడం, పెళ్ళై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, గర్భసంచి తీయండి అని చెప్పి వచ్చింది. సో పిల్లలు ఎంతమంది అంటే పిల్లలు లేరు, వైట్ డిశ్చార్జే ప్రాబ్లం అని చెప్పింది. నేను వైట్ డిశ్చార్జ్ తగ్గిపోతుంది, దానికి గర్భసంచి తీయాల్సిన పని లేదు అని మందులు రెండు వారాలు పెట్టిన తర్వాత ప్రెగ్నెన్సీకి పెట్టి చూద్దాము అని చెప్తే తను అప్పుడు సాటిస్ఫై అయ్యి ప్రెగ్నెన్సీకి పెట్టించుకుంది మందులు. అప్పుడు కన్సీవ్ అయింది, మంచిగా హ్యాపీగా డెలివరీ అయింది మన దగ్గరే. సో తను ఏమనుకుంది, అసలు గర్భసంచి తీయించుకుందాం అన్న స్టేజ్ నుంచి గర్భం దాల్చి అప్పుడు హ్యాపీగా బేబీతో వెళ్ళింది. ఇప్పుడు మళ్ళీ రెండో ప్రెగ్నెన్సీతో మన దగ్గరకు వచ్చింది. సో చిన్న చిన్న కారణాలకి ఉట్టికి వైట్ డిశ్చార్జ్ అవుతుందని గర్భసంచి తీయించుకుంటే రెండు ప్రెగ్నెన్సీలు ఇద్దరు పిల్లల్ని తను లాస్ అయ్యేది కదా. కాబట్టి ఆలోచించండి, వైట్ డిశ్చార్జ్ అనేది ఆడవాళ్ళందరికీ కామన్. ఎప్పుడైతే మీకు దురద మంట లక్షణాలు ఉంటాయో అప్పుడు దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది, దానికి గర్భసంచి తీయాల్సిన అవసరం లేదు. అంతేనారా?